MYTV సిద్దిపేటకు స్వాగతం. చారిత్రక సిద్దిపేటలోని మార్కెట్ చౌరస్తాలో ఉన్న శ్రీ వీరాంజనేయ స్వామి దేవాలయంలో ఈరోజు పూజలు, అభిషేకాలు, అర్చనలు జరిగాయి. అదేవిధంగా ఆంజనేయ స్వామి ఉత్సవ విగ్రహాన్ని సిద్దిపేట కోమటి చెరువులో చక్రస్నానం చేయించారు. ఇప్పుడు ఆ కార్యక్రమాన్ని మనం చూద్దాం.
జై శ్రీరామ్. అతులిత బలధామం స్వర్ణశైలాభదేహం ధనుజవనకృశానుం జ్ఞానినామాగ్రగణ్యం గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాల రత్నం వందే నీలాత్మజం. యత్ర యత్ర రఘునాథకీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసం. జై శ్రీరామ్.
గట్టిగా చెప్పండి. బోల్ శ్రీరామ జయ రామ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీ వెంకటేశ నమో శ్రీనివాస.
మునీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవే స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః. శ్రీమన్మహాదేవతాభ్యో నమో నమః. అద్వ్యసంభూత పృథివ్యైరస ఆర్ష పువ్వులు పట్టుకోండి. ఓం శ్రీమన్మహాదేవతాభ్యో నమో నమః. శోభనం దివ్యం సర్వదా మంగళప్రదం మయా నీతం మహాదేవ తుభ్యం దాస్యామి శాంభవ గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీషిణీమీశ్వరీకం సర్వభూతానాం తామిహోపమయే శ్రియం. శ్రీమన్మహాదేవతాభ్యో నమః. శ్రీమన్మహాదేవతాభ్యో నమో నమః.
గంగా మాతా కి గంగా మాతా కి గంగా మాతా కి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ప్రతిగృహ్యతాం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఆనంద కర్పూర నీరాజనం సమర్పయామి. దేవతాకి.
అందరు తీసుకున్నారు, అయిపోయింది. అందరు తీసుకున్నారు, అందరు తీసుకున్నారు, అయిపోయింది. జై శ్రీరామ్, జై హనుమాన్, జై హనుమాన్. రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ की,
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ की.
రామ లక్ష్మణ జానకి.
ఓ కరుణామయ, పాహి పాహి పవన సుత పావన నామ.
పాహి పాహి పవన సుత పావన రామ.
పాహి పాహి పవన సుత పావని నామ.
పాహి పాహి పవన సుత పావని నామ.
శరణు శరణు హనుమంత బహుబల భీమా.
శరణు శరణు హనుమంత బహుబల భీమా.
నీ దరి చేరితి, నీ దయ కోరితి.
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 మరువకు మమ్మెప్పుడు ఆంజనేయ.
ఓ కరుణామయ,
చూపుము నీ దయ. మరువకు మమ్మెప్పుడు ఆంజనేయ. ఓ కరుణామయ. రామ భక్తికై శోకము బాపితివయ్యా. రామ భక్తికై
శోకము పాపితివయ్యా.
రామ భక్తుల రక్షణ నీవేనయ్యా. రామ భక్తుల రక్షణ
నీవేనయ్యా.
రామ భక్తుల
జై సువర్చల సహిత వీరాంజనేయ భగవాన్ की జై. అంబా మాతా की జై. జగదంబ మాతా की జై.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఓం శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ.
స్వామి దేవస్థానం పరంగా ఆంజనేయ స్వామికి చక్ర స్నానము, అభిషేకం చేసుకొని, పంచామృత అంబాలతో అభిషేకం చేసుకొని, ఆంజనేయ స్వామి చక్ర స్నానంకు కోమటి చెరుకు తీసుకొని వచ్చినాము. కోమటి చెరుకులో చక్ర స్నాన ఘట్టాన్ని ఘనంగా ముగించుకొని స్వామివారి సేవలో ఉన్నాము. జై శ్రీరామ్.
ఆషాఢ శుద్ధ అమావాస్య సందర్భంగా శ్రీ మార్కెట్ చౌరస్తా వీర హనుమాన్ టెంపుల్లో నిన్న ఉదయము సుందరకాండ పారాయణము, రాత్రి అఖండ భజన, అభిషేకాలు, ఉదయము అభిషేకము, చక్ర స్నానము కోమటి చెరువు వద్ద, ఇప్పుడు అన్న పూజ, అన్నదానం జరుగుతుంది.
జై శ్రీరామ్, జై హనుమాన్, జై గోమాత. మార్కెట్ ఎక్స్ రోడ్ హనుమాన్లోని ఉత్సవ విగ్రహాన్ని కోమటి చెరుకు తీసుకొచ్చి చక్రస్నానం ఇవాళ చేయించడం జరిగింది.